Hi friends, welcome to my channel. Subrahmanya Swamy యొక్క 6 ప్రఖ్యాతిగాంచిన క్షేత్రాలలో 4వ క్షేత్రము palani. ఈ క్షేత్రం తమిళనాడులోని దిండిగల్ జిల్లాలో మదురై నుంచి 120 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి క్షేత్రాలలో చాలా ప్రఖ్యాతిగాంచిన మహామహిమాన్వితమైన దివ్యక్షేత్రము palani. ఇక్కడ ఉన్న ఆలయాన్ని క్రీస్తు శకము 7వ శతాబ్దంలో కేరళ రాజు అయిన సీమన్ పెర్బాల్ నిర్మించారు. ఆ తర్వాత ఈ ఆలయం అనేది పాండ్యుల కాలంలో అభివృద్ధి చేయబడింది. ఇక్కడ ఉన్న స్వామివారిని దండాయుధపాణి అనే నామంతో కొలుస్తారు. పళని మురుగగా అని కీర్తిస్తారు. ఈ క్షేత్రం చాలా పురాతనమైనది. స్వామివారు ఒక చేతిలో దండం పట్టుకుని కౌపీనధారి అయి యుక్తకేశుడై నిలబడి చిరునవ్వులు ఒలికిస్తూ ఉంటాడు. ఇక్కడ స్వామివారు కేవలం కౌపీనంతో నిలబడడంలో అంతరార్థము నన్ను చేరుకోవాలి అంటే అన్నీ వదిలేసి నన్ను చేరుకో అని మనకు సందేశాన్ని ఇస్తున్నారు అని అర్థమొస్తుంది. ఈ palani క్షేత్రము జ్ఞానాన్ని ఇచ్చే క్షేత్రము. అంతేకాకుండా ప్రఖ్యాతిగాంచిన కావడి ఉత్సవము మొదలైన క్షేత్రం palani. ఇక్కడ palani మందిరంలో గర్భగుడిలోని స్వామివారి మూర్తి నవపాషాణాలతో చేయబడింది. ఇలాంటి స్వరూపము ప్రపంచంలో మరెక్కడా కూడా లేదు. ఈ మూర్తిని సిద్ధభోగర్ అనే మహర్షి నిర్మించారు. 9 రకాల విషపూరితమైన పదార్థాలతో వీటినే నవపాషాణాలు అంటారు. పూర్వకాలంలో ఇక్కడ palani స్వామివారి మూర్తిలో ఉరుభాగం నుంచి అంటే తొడ వెనక భాగం నుంచి స్వామివారి శరీరం నుంచి విభూతిని తీసి కుష్ఠరోగం ఉన్న వారికి ప్రసాదంగా ఇస్తే వెంటనే వారికి ఆ రోగం పోయేది అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇలా ఇవ్వగా ఇవ్వగా స్వామివారి తొడభాగం అరిగిపోవడం తర్వాత ఇవ్వడం మానివేశారు. ఇప్పటికీ స్వామివారి వెనక నుంచి చూస్తే ఇది కనబడుతుందని పెద్దలు చెప్తారు. ఇక స్వామివారి దివ్య స్వరూపాన్ని 9 రకాల విషపూరిత పదార్థాలతో అంటే కొన్ని రకాల మూల పదార్థాలతో తయారు చేయడము అనేది ఇది ఎంతో అత్యంత క్లిష్టమైనది. మరి ఈ విధమైన దివ్య స్వరూపము మరెక్కడా కూడా లేదు. స్థల పురాణాన్ని పరిశీలించినట్లు అయితే ఇక పూర్వం విఘ్నాలకు అధిపతిని ఎవరిని చెయ్యాలి అని పార్వతీ పరమేశ్వరులు ఒకసారి బొజ్జ వినాయకుని, చిన్ని వినాయకుని పిలిచి ఈ భూలోకం చుట్టి అన్ని పుణ్యనదులో స్నానమాచరించి ఆ క్షేత్రాలను దర్శించి రావాలని, ముందుగా వచ్చిన వారిని విఘ్నాలకు అధిపతిని చేస్తానని శంకరుడు చెప్తే అప్పుడు పెద్దవాడు వినాయకుడు యుక్తితో ఆది దంపతులైన తన తల్లిదండ్రులను ఉమామహేశ్వరుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తాడు. షణ్ముఖ స్వామి ఆయన యొక్క నెమలి వాహనంపై భూలోకం చుట్టి రావడానికి బయలుదేరుతాడు. కానీ వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి సకల నదుల్లోనూ స్నానం చేసిన పుణ్యం వస్తుంది అనే సత్యం తెలుసుకుని కైలాసంలో ప్రదక్షిణలు చేస్తూ ఉండడం వలన సుబ్రహ్మణ్యుడు ఏ క్షేత్రానికి వెళ్ళినా అప్పటికే అక్కడ లంబోదరుడు వెనుదిరుగుతూ వస్తూ కనబడతాడు. ఈ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి. ఇక కార్తికేయుడు శివ కుటుంబంలో చిన్నవాడు. దాంతో కాస్త చిన్నమొహం వేసుకుని కైలాసం వదిలి భూలోకానికి వచ్చి ఒక కొండ శిఖరం మీద నివాసం ఉంటాడు. పార్వతీ పరమేశ్వరులైన తల్లిదండ్రుల మీద అలకతో అక్కడ ఉండడం ప్రారంభిస్తాడు. ఏ తల్లిదండ్రులకైనా సరే పిల్లలు అలుగితే బెంగనే. అందులోనూ కుమారస్వామి చిన్నవాడు. శివపార్వతులిద్దరూ కూడా షణ్ముఖుని బుజ్జగించడం కోసము భూలోకంలో సుబ్రహ్మణ్యుడు ఉన్న కొండ శిఖరం వద్దకు వస్తారు. ఆ కొండ శిఖరం ఉన్న ప్రదేశంను తిరు అవినంకుడి అని పిలుస్తారు. పరమశివుడు ప్రేమతో సుబ్రహ్మణ్యుణ్ణి ఎత్తుకుని నువ్వే సకల జ్ఞాన ఫలానివి అని ఊరడిస్తాడు. సకల జ్ఞాన ఫలము తమిళంలో ఫలం మరియు తమిళంలో ఈ రెండు కలిపి పళని అయ్యింది. అంతటితో ప్రసన్నుడు అయిన సుబ్రహ్మణ్యుడు ఎప్పటికి కూడా శాశ్వతంగానే ఆ కొండ మీద కొలువు ఉంటానని అభయాన్ని ఇస్తాడు. సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలలో జరిగే కావడి ఉత్సవం కూడా మొట్టమొదటగా ఈ పళనిలోనే ప్రారంభమైంది. సుబ్రహ్మణ్య స్వామి వారి గొప్ప శిష్యులలో అగస్త్య మహాముని ఒకరు. అగస్త్య మహాముని స్వామి దగ్గర నుంచి సకల జ్ఞానాన్ని పొందాడు. ఇక పూర్వం దేవదానవ యుద్ధంలో చాలా మంది దానవులు ఇగతులు అయిపోయారు. కానీ అందులో హిడింబన్ అనే ఒక రాక్షసుడు మాత్రము అగస్త్య మహాముని పాదాలను పట్టుకుంటాడు. అతనిలో ఉన్న కొద్దిగా రాక్షస భావాలు తొలగించాలనుకుంటాడు. అతనిలో ఉన్న అసురగుణాలు తీసివేయాలని తలిచి లోకంలో ఆది గురువు దక్షిణామూర్తి శంకరుడు ఉండేది కైలాసంలో కదా, అందుకని ముందుగా అక్కడికి పంపించాలనుకుని హిడింబుణ్ణి పిలిచి, నేను కైలాసం నుంచి రెండు కొండలు తెత్తామని చాలా అనుకుంటున్నాను, వాటిని శివగిరి శక్తిగిరి అని అంటారు. నువ్వు వెళ్ళి ఆ రెండు కొండలను ఒక కావడిలో పెట్టుకుని నేను ఉన్న చోటికి తీసుకురా అని ఆజ్ఞాపిస్తాడు. హిడింబుడు ఒంట్లో ఓపిక ఉంది కదా అని కైలాసం వెళ్ళి ఆ రెండు కొండలను తన కావిడిలో పెట్టుకుని బయలుదేరుతాడు. శంకరుడు అనుకుంటాడు, ఈ రాక్షసుడి అసురత్వం పోగొట్టడము జ్ఞానరాశి అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి వల్లనే అవుతుంది అనుకుని హిడింబుణ్ణి వెల్లడిస్తాడు ఆ పరమశివుడు. ఇక్కడ స్వామి పళని కొండ మీద చిన్న పిల్లవాడిగా దర్శనమిస్తాడు. ఇక హిడింబుడు దారిలో వస్తూ ఉండగా సరిగ్గా పళని దగ్గరికి వచ్చేసరికి ఆ కొండలు మోయలేక ఆయాసం వచ్చి కాసేపు కింద పెట్టి సేద తీరుతాడు. మళ్ళీ కావడి ఎత్తుకుందామని కిందికి వంగి ఎంత ప్రయత్నం చేసినా కానీ వాటిని తిరిగి ఎత్తలేకపోతాడు. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి చిన్న పిల్లవాడి రూపంలో పకపకా నవ్వుతూ హిడింబుడిని చూస్తాడు. అది చూసి హిడింబుడికి కోపం వస్తుంది. స్వామికేసి తిరిగి చూసి, ఏమిటి ఆ నవ్వు, నేనేమైనా ఈ కావడి ఎత్తలేననుకుంటున్నావా, కైలాసం నుంచి తీసుకువచ్చాను అని సుబ్రహ్మణ్య స్వామిని ఎదిరించాలని ప్రయత్నం చేస్తాడు. అయితే సుబ్రహ్మణ్య స్వామి యొక్క శక్తి ముందు నిలబడలేక ఆ పిల్లవాడు సామాన్యుడు కాదని సాక్షాత్తు ఈశ్వరపుత్రుడని తెలుసుకుంటాడు. ఈశ్వర, తెలుసుకోలేకపోయాను, నా తప్పును క్షమించని వేడుకుంటాడు. స్వామి, నేను ఈ పళనిలోనే కదా కావడి ఎత్తలేకపోయాను, ఈ కావడి వల్లనే కదా మిమ్మల్ని చేరుకోవడానికి మార్గమయ్యింది. అందుచేత లోకంలో ఎవరైనా సుబ్రహ్మణ్యుని ఏ ఆరాధన చేయకపోయినా ఒక్కసారి కావడి పాలతో కానీ, విభూతితో కానీ, పూలతో కానీ, తేనెతో కానీ, నెయ్యితో కానీ భుజం మీద పెట్టుకుని మేము సుబ్రహ్మణ్యుడి దగ్గరికి వెళ్తున్నామని పాదాచారులు అయి నీ గుడికి వస్తే అటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన శాస్త్రంలో ఎన్ని విధాలుగా కీర్తించబడతారో ఆ విధమైన ఫలితం వారికి వస్తుంది అని చెప్తారు ఆ పరమేశ్వరుడు. ఆ విధంగా సుబ్రహ్మణ్య స్వామి హిడింబుడికి ఇకపై నా దగ్గరికి వచ్చే భక్తులు ఎవరైనా ముందుగా నీ దర్శనం చేసి నా వద్దకు రావాలి అన్న వరాన్ని ఇస్తాడు. అందుకే అప్పటి నుంచి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలలో ప్రత్యేకంగా స్వామివారిని చేరే మార్గంలో హిడింబుడి మూర్తి ఉంటుంది. అక్కడ ఆయనకు నమస్కరించిన తర్వాతనే సుబ్రహ్మణ్యుని దర్శనాన్ని చేసుకుంటారు. ప్రతి ఏటా కూడా స్కందషష్ఠి ఉత్సవాలలో ఏ దంపతులైతే భక్తితో స్వామికి నమస్కరించి కావడి ఉత్సవంలో పాల్గొంటారో వారికి తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అందుకే దీన్ని కావిళ్ళ పండుగ అంటారు. పళని తమిళనాడులోని మదురైకి 120 కిలోమీటర్ల దూరంలో ఒక పెద్ద కొండ మీద ఉంటుంది.
రోడ్డు ద్వారా మదురై, కోయంబత్తూర్, తిరుచిరపల్లి, చెన్నై, బెంగళూరు నగరాల నుంచి ఇక్కడికి చేరుకోవడానికి అనేక బస్సు సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. ఇది అత్యంత శక్తివంతమైన క్షేత్రం. అందరూ కూడా దర్శనం చేసుకోవాల్సినటువంటి క్షేత్రం palani. Palani దండాయుధపాణి స్వామివారు దర్శనం చేస్తే ఆ స్వామివారి అనుగ్రహంతో సకల దోషాలు తొలగిపోతాయి అని నమ్ముతారు. ఇక్కడి స్వామివారికి అభిషేకం చేసే పంచామృత ప్రసాదం అనేది ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ ప్రసాదాన్ని డబ్బాల్లో సీల్ చేసి ప్రసాదంగా అమ్మడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇవి మరి palani సుబ్రహ్మణ్య స్వామి ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.